హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. మీకైతే నేను ఈరోజు మన సముద్రం ఎండుకలు తీస్తున్నారు మా మామ వాళ్ళు, అక్కడికి వెళ్తున్నానని చెప్పాను కదా. అయితే ఇక్కడికి వచ్చాను, నైటే రాలేదని అన్నారు. ఇంకా మా అక్క మా బావ వచ్చారు. ఇంకా మార్నింగ్ వద్దాం అనుకున్నా. మార్నింగ్ అయితే మళ్ళీ ఇంటి దగ్గర కొద్దిగా పని ఉంటే రాలేదనమాట. 10 అయిపోయింది వచ్చే కొందికి. ఇంకొంచెం తర్వాత వచ్చింటే ఏమో ఇప్పుడే ఎందుకు అంత తొందరగా వచ్చారన్నారు. లేదులే బస్సు దొరకలేదు మా ఊరు నుంచి ఇక్కడికి అని చెప్పాను. ఫుల్ జోక్గా నవ్వుకున్నారు. 10 minutes అనమాట మా ఊరికి మన సంద్రానికి దూరం. ఏమే ఎప్పుడు ఫోటోలు తీస్తుంటావా అన్నారు. రా పెద్దమ్మ నిన్ను తీస్తా అని చెప్పి తీసుకుంటున్నాం అనమాట. ఇక ఫుల్ అందరూ చాలామంది వచ్చారు జనం అయితే. చూడండి మునేశ్వరుడు, మా ఇంటి కులదైవం మునేశ్వరుడు అనమాట. మొగ్గులాకులతో చాలా బాగా పందిరేసి పూలు బాగా అలంకరించి వీళ్ళైతే జమ్మి చెట్టుకి పెట్టుకుంటున్నారు. ఇక్కడ మా బండారపల్లిలో అయితే మా ఇంటి దగ్గర మునేశ్వరుడికి మాడి చెట్టుకి పెట్టుకుంటాం. ఒక్కొక్కరి సాంప్రదాయం ఒక్కొక్కరిది కదా. మునేశ్వరుడిలో కూడా చాలా రకాలు ఉన్నారు. కాటేరుకి కూడా పెట్టుకుంటారు మరుసటి రోజు సోమవారము. ఆదివారం వచ్చి మునేశ్వరుడికి పెట్టుకుంటారు. తట సాంగ్యాలు ఫుల్గా వచ్చాయన్నమాట. ఇక ఎవరు పాటుకోళ్ళు ఎవరు పనుల్లో ఉన్నారు. మా పెద్దన్న ఇంకా మా చిన్నన్న. ఎండకైతే భలే అదిరిపోతానది. ఇంకా ఫ్యామిలీ మొత్తం గుండ్లు కొట్టేశారు వీళ్ళు. మేము కూడా ఫ్యామిలీ మొత్తం గుండ్లు కొట్టామన్నమాట. 4 ఏటలు పెడతానని మొక్కున్నాడు, కానీ ఏమో 2 ఏటలే పెట్టాడనమాట. అయితే 2 ఏటల్లో ఒక ఏట అనేది వరం ఇచ్చింది. ఏడోళ్ళు ఆడ కూర్చున్నారు చూడండి ఎండకి. అక్కడ మనం ఎంత చేసినా సరే అక్కడ ఏటలు వరం ఇస్తేనే మనం ఇంటికి కదులుతాము. ఒక ఏట అయితే వరం ఇచ్చిందనమాట. ఇదిగోండి అక్కడ చూడు మా మామ. ఆ మామ ఒకటి గుండు కొట్టలేదనమాట. దుర్గమ్మకి మొక్కొని ఉన్నాను, పూజిస్తాడనమాట, పూజ చేస్తాడు. ఆమెకి కొట్టాలని చెప్పి కొట్టలేదు. మేమంతా ఏమనుకున్నామంటే దేవుడు బాగా పూజిస్తాడు కదా గబక్కనిచ్చేస్తుంది వరం అనుకున్నాం. కానీ ఒకటైతే ఇవ్వలేదనమాట. ఏంటో ఏమో అందరికీ అర్థం కాలేదు. సాంబ్రాణి కూడా వేశారు అందరూ, కానీ ఇవ్వలేదు. ఏదైనా కొరతగా ఉంటేనే తప్ప వరం ఇవ్వదనమాట. అంతా ఫుల్ఫిల్గా ఉంటే, మనస్తృప్తిగా ఉంటే దేవుడు వరం ఇచ్చేస్తాడు. ఇకపోతే మా పెద్దమ్మ అయితే ఏం తాత ఏమైంది అని అడుగుతా ఉంది మేకపోతుల్ని. ఈ లోపల చూడండి వీళ్ళ పాటికి వాళ్ళు స్వీట్లు అయితే కబ్జా చేస్తున్నారు దొంగలు. ఏమైంది తాత నీకేమన్నా కొరతగా ఉంటే చెప్పు, మేము అన్నీ తీర్చుకుంటాం తండ్రి అని అయితే చెప్తా ఉంది మా పెద్దమ్మ. ఈ పక్కన వచ్చేసి గుర్రప్పుడు అనమాట. ఈ ఈరుడు అంటారు, గుర్రప్పుడు అంటారు. 2 దేవుళ్ళు ఉన్నాయి. మేమైతే తీర్చుకుంటాం తాత నీ మొక్కు, ఈసారి పెట్టుకుంటాము ఇంక 2 ఏటలు అనే కొందికి ఫట్టమని ఇచ్చేసింది అనమాట వరము. ఇంకా పసక్కని మేము కూడా ఇంటికి బయలుదేరేసాము. ఇంకా అక్కడే పొంగల్ పొంగిచ్చి పెట్టుకొని నానబియ్యము సాదము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏటలు నరికి తినే కొందికి సాయంత్రం అయిపోయింది. ఈ లోపల పండ్లు తెచ్చుంటే అందరూ ఖాళీ చేసేసినారు. పిల్లకాయలు ఆకిలి ఆకిలి అంటున్నారు అనమాట. తిన్న వాళ్ళు మునేసుడు లేని వాళ్ళకి ఒక దగ్గర, ఉండే వాళ్ళకి ఇంటి దగ్గర అయితే రెడీ చేస్తున్నారు భోజనాలు. ఎండ పైన కింద కాలిపోతున్నది. అక్కడి నుంచి ఎలాగో వచ్చేసినాం అనుకుని ఇంటి దగ్గర ఎర్రనీళ్ళు తీసేదాకా ఇంట్లో పోకూడదు అనమాట. బయట నిలబడుకున్నాం చాలా సోపుడు దాకా. ఎర్రకూడు, ఎర్రనీళ్ళు, ఇంకోటి ఏదో తీస్తారు, 3 రకాలుగా తీస్తారు టెంకాయి. ఇలా బయట నిలబడుకున్నాం మేమైతే. అగోండి అక్కడ ఉన్నారు చూడు మా మామ కొడుకు, కోడలు, మనవడు. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మునేశ్వరుడు మునితాత దేవుడు తెలుసు కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, tata.